potato, ఆలు, bangaladuma వీటిని మేమైతే ఉర్లగడ్డలు అని పిలుస్తాం. వీటితో ఇవాళ టేస్టీ ఫ్రై అయితే చూసేద్దాం. తినడానికి వేడి వేడి అన్నం, ఇదిగో ఈ ఆలు ఫ్రై ఉంటే చాలు, ఎంత తిన్నామా అన్నది చింత లేకుండా మనస్ఫూర్తిగా తినేస్తాం. రైస్లోకే కాదు పెరుగన్నంలో కూడా చాలా చాలా బాగుంటుంది. సరే, లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? ముందుగా కావాల్సినన్ని ఆలు, ఇవాళైతే ఒక హాఫ్ కేజీ ఆలుతో ఫ్రై చూసేద్దాం. తీసుకున్న ఈ బంగాళదుంపలకి తొక్క తీసి వీటిని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా, అలాగని మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఈ మాత్రం ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసిన ఈ ఆలు ముక్కలు అనేవి నల్లగా అవ్వకుండా సాల్ట్ వేసి ఈ విధంగా వాటర్లో వేసి ఉంచుకోవాలి. తర్వాత కడాయిలో ఒక త్రీ ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసిన ఆవాలు మొత్తం బాగా చిట్పట్లాడి జీలకర్ర కూడా ఈ విధంగా బాగా వేగింది అనుకున్న తర్వాత రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ వేసే ఎండుమిర్చి ఒకటైనా వేసుకోవచ్చు. ఆ తర్వాత తొక్కతో సహా చితగ్గొట్టిన ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసిన ఈ వెల్లుల్లి రెబ్బల్ని లో ఫ్లేమ్లో రంగు మారి మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. వెల్లుల్లి ముక్కలు వేగి మంచి స్మెల్ వచ్చింది అనుకున్న తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న ఆలు ముక్కలు వేసుకోవాలి. ఆలు ఫ్రైలో ముక్కలు క్రిస్పీగా ఉండాలి అంటే మనం తీసుకున్న బంగాళదుంపల పైన స్కిన్ అనేది స్మూత్గా ఉన్న బంగాళదుంపల్ని తీసుకున్నట్టయితే ఫ్రైలో ముక్కలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. ఆలు ముక్కలతో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఈ విధంగా బాగా కలిపి మూత పెట్టి ఈ ఆలు ముక్కలు బాగా మగ్గేదాకా మగ్గించుకోవాలి లో ఫ్లేమ్లోనే. మూత పెట్టాక లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆలు ముక్కలు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడే ఉడికిపోయేలా ఉడికించుకోవాలి. ముక్కలు క్రిస్పీగా ఉండాలి అంటే పొటాటోస్ మీద స్కిన్ అనేది స్మూత్గా ఉన్న పొటాటోస్ తీసుకోవాలి. దాంతోపాటు ఆ ముక్కల్ని కడిగిన తర్వాత తడి ఏమాత్రము లేకుండా వేసుకోవాలి. కాటన్ క్లాత్ మీద వేసి ఫ్యాన్ కింద ఒక రెండు నిమిషాలు ఉంచామంటే ఆ తడి మొత్తం పోతుంది. ఆ తర్వాత ఫ్రై చేసుకున్నామంటే ముక్కలు అనేవి క్రిస్పీగా ఉంటాయి. చూడండి, ఆలు ఈ విధంగా మెత్తగా బాగా ఉడికిపోయింది అనుకున్న తర్వాత ఫ్రెష్గా నాలుగు కరివేపాకు రెమ్మలతో పాటు మసాలా పొళ్ళు వేసుకోవాలి. రుచికి సరిపడా కారం, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక చిన్న టీ స్పూన్ ధనియా పొడి. ఫ్రైలో మసాలా ఎక్కువ కావాలనుకుంటే ఇక్కడ వేసిన మసాలాలు ఇంకొంచెం వేసుకోవచ్చు. వేసిన మసాలా పొళ్ళు ఈ ముక్కలకి పట్టేలా ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఈ పొడులు పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. పప్పు, రసం, సాంబార్లోకి సైడ్ డిష్గా అయితే మసాలాలు ఈ మాత్రమైతే చాలు. ఒకవేళ రైస్లో కలుపుకోవడానికి మసాలా కావాలి అంటే ఇక్కడ ఒక స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకోవచ్చు. నాకు రైస్లో సర్వ్ చేసుకోవడానికి మసాలా కావాలి కాబట్టి నేను ఒక స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. ఇక్కడ ఎండు కొబ్బరి ఇష్టముంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసిన కొబ్బరి పొడి ముక్కలకి పట్టేలా ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. ఇందులో వేసిన మిర్చి పౌడర్తో ఒకవేళ కారం సరిపోకపోతే ఈ పచ్చిమిర్చితో సర్వ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక స్పూన్ దాకా కసూరి మేతి. ఈ కసూరి మేతి అంటే ఏం లేదు, మెంతాకును ఎండబెట్టి, ఎండబెట్టడం అంటే ఎండలో కాదు నీడలో ఆరబెట్టుకుంటే అదే కసూరి మేతి.
కొంచెం వేసుకున్న ఏ రెసిపీకైనా ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. వేసిన కసూరి మేతిని ఆలూ ఫ్రైలో కలిసేలా ఈ విధంగా ఒకసారి బాగా కలపాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా లో ఫ్లేమ్లో ఒకటి లేదా రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ వేసిన పచ్చిమిర్చి పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. స్పైసీగా కావాలనుకునే వాళ్ళు మాత్రం పచ్చిమిర్చి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. నేనైతే మిర్చి పౌడర్ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం అయితే బాగా ఉంది. ఆ కారం తగ్గాలంటే కొంచెం నిమ్మరసం పిండుకోవాలి. ఈ ఆలు ఫ్రైలోనే కాదు, ఎందులో అయినా కారం కొంచెం ఎక్కువగా ఉంది అంటే కొంచెం నిమ్మరసం పిండుకుంటే కారం అనేది బ్యాలెన్స్ అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ ఆలు ఫ్రై లాగే చికెన్ ఫ్రై కూడా సేమ్ ఇదే పద్ధతిలో చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సరే, మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.